బియర్డ్ అనేది ఉంటేనే మనం అందంగా ఉంటాం, తెలుసా విషయం నీకు? తెలుసుకో. ఎందుకంటే అదొక న్యాచురల్గా సహజ సిద్ధంగా దేవుడు ప్రసాదించినటువంటి ఒక సహజ సిద్ధమైనటువంటి లక్షణం అన్నమాట. సహజ సిద్ధంగా మగవాళ్ళకి వస్తాయి, సహజ సిద్ధంగా ఆడవాళ్ళకి హెయిర్ ఎంతైతే పెరుగుతుందో అలాగే సహజ సిద్ధంగా ఈ గడ్డం అనేది రావడం అనేది ఒక న్యాచురల్ అన్నమాట. అది ఎలా ఉండాలో న్యాచురల్గా దాన్ని అలానే ఉంచాలన్నమాట. అప్పుడే అది అందంగా ఉంటుంది. న్యాచురల్ న్యాచురాలిటీకి విరుద్ధంగా మనం దాన్ని గీకి పారేసాం అనుకో, చండాలంగా ఉంటుంది అన్నమాట ముఖం. నేను మొన్న అలాగే అనవసరంగా అంటే ఒక జాబ్ పర్పస్ మీద, ఇంటర్వ్యూ పర్పస్ మీద ఏంటంటే clean shave చేస్తాను అనమాట. Clean shave clean shave చేస్తే ఇంకేటి ఉంది, చండాలంగా ఉంది ముఖం. ఆ అందం అంటే గడ్డం అనేది ఉంటేనే నువ్వు అందంగా ఉంటావు అన్నమాట. అంతేగాని అది లేకుండా clean shave చేస్తావు అనుకో, చండాలంగా ఉంటుంది చూడటానికి. అర్థమవుతుందా? అదొక న్యాచురల్, మన న్యాచురల్గా ప్రకృతి ప్రసాదించింది అనమాట. న్యాచురల్ న్యాచురల్గా ఉండాలి అంతే. మరీ ఇంతంత పెంచుకోమని చెప్పట్లే, కానీ ఎంత ఉండాలో అంత ఉంటే బాగుంటుంది అన్నమాట. పూర్తిగా గీసేస్తే అసహ్యంగా ఉంటుంది, నువ్వు ఆడవా మగవా తెలియట్లేదు అనమాట, అలా ఉంటుంది. అంటే ఏదైనా న్యాచురల్ అనమాట, న్యాచురల్గా న్యాచురాలిటీగానే ఉండాలి. ఇప్పుడు లేడీస్ ఉంటారు, ఇప్పుడు లేడీస్కి నువ్వు జుట్టు మొత్తం కట్ చే కట్ చేసి అబ్బాయిలా కటింగ్ చేయించుకుంటే ఎలా ఉంటుంది? చండాలంగా ఉంటుంది, చూడలేము, ఆ ఫీల్ రాదు అమ్మాయి మీద. అలాగే మనకు కూడా ఏంటంటే ఇది ఇది ఇంపార్టెంట్ అన్నమాట గడ్డం. కాబట్టి అది కానీ తీసామనుకో బాగోదు. సినిమాల్లో హీరోలు తీసేస్తారు బాలీవుడ్, బట్ ఏంటంటే వాళ్ళు బాడీ మెయింటెనెన్స్ చేస్తారు అన్నమాట. అంటే ఆ స్టైలిష్ లుక్, హెయిర్ స్టైల్ కూడా దాన్ని నప్పే విధంగా ఏంటంటే వాళ్ళు హెయిర్ స్టైలింగ్ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళు చేయించుకుంటారు. అంటే ఫేస్కి తగ్గట్టు అది షే clean shave చేయించుకున్నా సరే వాళ్ళు దానికి తగ్గట్టుగా వాళ్ళు అంటే హెయిర్ స్టైల్ కావచ్చు, వాళ్ళు బాడీ మెయింటెనెన్స్ కావచ్చు, అంటే సిక్స్ ప్యాక్ బాడీ ఈ విధంగా దృఢంగా జిమ్కి వెళ్ళి దృఢంగా బాడీ అనేది పెంచి ఈ విధమైనటువంటి లుక్లో మారడం వల్ల ఏంటంటే ఒకవేళ వాళ్ళు చేసినా సరే మనకి అంత తేడాగా అనిపించదు అన్నమాట. అది మనం నార్మల్గా ఉన్న వ్యక్తులు చేసుకుంటే కొద్దిగా తేడా కొట్టేస్తుంది అది. కాబట్టి వాళ్ళు మెయింటెనెన్స్ చేస్తున్నారు కాబట్టి, అది కూడా వాళ్ళు స్టార్స్ కాబట్టి ఏంటంటే వాళ్ళు అనిపించినా సరే అలవాటు అయిపోయింది అన్నమాట. వాళ్ళు చూసి చూసి అలవాటు అయిపోయింది సినిమాలు. ఇంకా రియాలిటీలో చెప్పాలంటే వాళ్ళు కూడా చండాలంగానే కనబడతారు. ఎంతైనా సరే బియర్డ్ ఉంటేనే ఎవడైనా బాగుంటాడు, అర్థమైందే అది. కాబట్టి బియర్డ్ అనేది తీసుకునే ముందు ఆలోచించుకో, అర్థమవుతుందా? కొన్ని కంపెనీస్ ఉంటాయి, ఫార్మా కంపెనీ కానీ లేదంటే హాస్పిటల్స్ కావచ్చు, హోటల్స్ కావచ్చు. ఈ రంగాలు ఏంటంటే clean shave అనేది ఇంపార్టెన్స్ ఇస్తారన్నమాట. ఎందుకంటే అక్కడ సంథింగ్ ఏంటంటే హెయిర్ అనేది ఆ పదార్థాల్లో పడకుండా లేనిపోని డిస్టర్బెన్స్ అవి రాకుండా ఏంటంటే వాళ్ళు కొద్దిగా నియంత్రణ పాటిస్తారు. కానీ బట్ ఈ షాపింగ్ మాల్స్లో గట్టా ఈ జ్యువెలరీ షాపుల్లో వీటిలో ఎందుకు నాకు అర్థం కాదు, గడ్డంతో పని ఏంట్రా బాబు మీకు, నాకు అర్థం కాదు. చండాలంగా అనవసరంగా ఇంటర్వ్యూ కోసం అని చెప్పి మంచిగా ఉండేది గడ్డాన్ని గీసి పారేసాను నేను. ఇప్పుడు లైట్గా వచ్చింది కానీ మొన్నటిదాకా అది చండాలంగా ఉండేది. అదే కదా ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం. కాబట్టి ఏంటంటే మొత్తానికి ఏంటంటే గడ్డం అనేది ఉంటేనే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు జుట్టు లేని అమ్మాయిని నువ్వు చూడలేవు ఫేస్ని, అలాగే గడ్డం లేని అబ్బాయిని కూడా చూడలేరు అన్నమాట, చండాలంగా ఉంటుంది. అది నా అభిప్రాయం. కొంతమంది clean shave ఉంటే బాగుంటారు అంటారు, కానీ కనీసం మీసమైనా ఉండాలి. ఎంతైనా బాగోదు గురుగారు. ఒకరు ఉన్నా సరే దాని మెయింటెనెన్స్, బాడీ, నీ బట్టలు, నీ హెయిర్ స్టైలు, నీ డ్రెస్ సెన్స్, నీ బాడీ ఫిజిక్ ఇవన్నీ మ్యాచ్ అయితేనే నీకు బాగుంటుంది తప్ప అలా కూడా చాలా తక్కువ percentage, ten percentage, five to ten percentage మాత్రమే కొంతమంది నప్పుతుంది తప్ప ఇంకెవరికి నప్పదు. అర్థమవుతుందా అది? కాబట్టి బియర్డ్ అనేది ఇంపార్టెంట్ అనమాట. కానీ మనకి కొన్ని కొన్ని జాబ్స్కి ఏంటంటే clean shave తప్పట్లేదు కాబట్టి కనీసం మీసమైనా సరే మంచిగా చేసుకుని వెళ్ళండి. అవకాశం ఉన్నట్లయితే లైట్గా ఒక సెవెన్ ఎంఎం అలా ఉంచైనా గడ్డం ఉంచుకుంటే బెటర్ అని నా అభిప్రాయం. తప్పదు గీసేయాలంటే ఇక తప్పదు, మనం ఏం చేయలేం. కానీ ఉద్యోగరీత్యా తీసేయాల్సి వస్తుంది. నాకు హెయిర్ స్టైల్ కానీ గడ్డం గీయించడం కానీ అసలు ఇంట్రెస్ట్ అయితే ఉండదు. కానీ ఏంటంటే తప్పటం లేదన్నమాట అది పరిస్థితి. అసలే ఇంట్రోవర్ట్ని, ఏదో వీడియో చేద్దామంటే ఎవడు వింటున్నాడో చుట్టుపక్కల ఉన్నట్టుగా చూడాల్సి వస్తుంది.